యురేనియం అనేది మన ప్రాంతంలోనే ఎందుకుంది? దీన్ని ఎక్కడి పోయినా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఇది ఈ రోజు పుట్టినటువంటిది కాదు. అది భూమిలో ఉంటే ఎవరికీ ప్రమాదం కాదు. భూమిలో నుండి డ్రిల్లింగ్ ద్వారా బయటకు వస్తే ఆ అణుధార్మికత అనేటువంటిది ఉంటుంది. ఆ అణుధార్మికత వల్లనే గ్యాస్ మాదిరిగా రేడియేషన్ పోయి స్ప్రెడ్ అయ్యి ఆ వాయువులో, గాలిలో లేదా అన్ని దానిలో పోయి మనుషుల మీద, జీవరాశుల మీద, పొలాల మీద ఎఫెక్ట్ పడేటువంటి అవకాశం ఉంది. దీన్ని ఇప్పుడు ఈ దేశంలో ఎక్కడ అందరూ కూడా అపోజ్ చేస్తా ఉన్నారు. ఇది అణు విద్యుత్ సంబంధించి, అణు రియాక్టర్లు, అణు విద్యుత్ సంబంధించినటువంటిది. దీనివల్ల అనేక గ్రామాలు గ్రామాలు తీవ్రమైనటువంటి ప్రభావంతో ఉన్నాయి. ఒక చోట జార్ఖండ్ రాష్ట్రంలో ఒక ఆదివాసీ గ్రామంలో పెడితే ఈ రోజు వరకు కూడా 2003లో ప్రారంభిస్తే 6 లక్షల మందికి క్యాన్సర్ తేలింది. 6 లక్షల మందికి క్యాన్సర్. లేదా ఈ రోజు ఉన్నటువంటి పులివెందుల దగ్గర ఈ రోజు కూడా కొనసాగుతా ఉంది తుమ్మలపల్లిలో. ఆ తుమ్మలపల్లి అప్పటి వరకు పచ్చని అరటి పంటలు పండేటివి. ఆ అరటి పంటని అమెరికా కూడా ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు. వాళ్ళు ప్రతి village లో సంవత్సరానికి ఈ రోజు 30 నుంచి 40 మందికి మహిళలకి అబార్షన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ పుట్టినా వాళ్ళ అంగవికల్యంతో మెదడు సరిగా లేకనో వెన్నెముక సరిగా లేకనో పుట్టేటువంటి పరిస్థితి ఉంది. భూమి అంతా కూడా విచ్చుకొని సున్నం రాయి మాదిరి తేలినట్టు తేలిపోతా ఉంది. ఈ రోజు అప్పటి వరకు తుమ్మలపల్లిలో తాగేటువంటి నీళ్ళలో 0.6 కాలుష్యం ఉంటే ఈ రోజు 4300 మెగావాట్ల కాలుష్యం ఆ యురేనియం వల్లనే వచ్చేసింది. అందుకోసం ఈరోజు జార్ఖండ్లో కానీ, మహారాష్ట్రలో కానీ, లేదా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్గొండ జిల్లాలో 2 చోట్ల దీన్ని ప్రారంభించారు. 2003లో ప్రారంభిస్తే వాళ్ళందరూ కూడా వ్యతిరేకించారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా పోయి ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకించాడు. ఇది నేను డాక్టర్ని చెప్తున్నాను, ఇది మంచిది కాదని చెప్పేసి. అట్లాంటిది ఈ రోజుకి అది బంద్ అయింది. లేదా పక్కన ఉంది మనకి నల్లమల ఫారెస్ట్ లో రామకృష్ణ పులివెందుల పోయి చూసి వచ్చిన తర్వాత రామకృష్ణ పోయి నల్లమల ఫారెస్ట్ లో పోతే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రెండు గవర్నమెంట్ కూడా పోయి విజిట్ చేసి దాన్ని రద్దు చేయడం జరిగింది 2021లో. ఈరోజు ఆ బీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణలో ఉన్నప్పుడు వాళ్ళ అసెంబ్లీలో రెజల్యూషన్ పాస్ చేసినారు, మా రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ యురేనియం తవ్వకాలను ఆపమని చెప్పేసి. అందుకోసమే ఇది ఇంత ఎఫెక్టెడ్ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రజానికానికి అవసరం లేదు, దీనివల్ల ఉపయోగం కూడా లేదు. ఈ రోజు కూడా అణు విద్యుత్తు, అణు రియాక్టర్లు మన దేశంలో కేవలం అమెరికాలోనే 3.2% మాత్రమే వినియోగిస్తూ ఉన్నారు. అమెరికా దేశం వాళ్ళనే ఫస్ట్ దీనికి పెట్టింది. వాళ్ళందరూ కూడా క్యాన్సర్ ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా వేరే దేశాల నుంచి కొంటా ఉన్నారు. ఈ రోజు బ్రస్ట్ అయితే 23 సంవత్సరాలుగా పేలింది ఒక చోట రష్యాలో.
అది పేలితే ఈ రోజు వరకు కూడా గడ్డి మొలచలేదు. అది పేలిన చోట అక్కడ జీవకోటి రాసులేం లేవు. కాబట్టి ఈరోజు మేము చెప్పింది, ఇవన్నీ మేము చెప్పింది కాదు, సైన్స్ ప్రకారం యురేనియం సంబంధించినటువంటి దాంట్లో మహారాష్ట్ర బుద్ధుడు జన్మించినటువంటి జాదుగూడలో దీన్ని పెడితే ఈ రోజు వరకు కూడా 25 లక్షల మందికి ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజానికానికి అంతా కూడా అనేక రోగాలతో ఇబ్బంది పడతా ఉన్నారు, అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. కాబట్టి దీన్ని ప్రజానికం వ్యతిరేకించమని, ఇలాంటిది మనకు అవసరం లేదని చెప్పేసి ముక్తకంఠంతో వ్యతిరేకించడానికి ఈ గ్రామానికి వచ్చాం. గ్రామంలో పెద్దలు కూడా చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి అందుకోసమే ఈరోజు యురేనియాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. యురేనియం ప్రాజెక్టు మాకొద్దు, ప్రజల ఆరోగ్యం ఏముద్దని ముక్తకంఠంతో ప్రజానికాన్ని ఎలుగెత్తి చాటడానికే ఈరోజు మనం వచ్చామని చెప్పేసి మీకు అందరికీ తెలియజేస్తూ, ప్రజానికానికి ఇంకా చాలా మందికి ఉన్నారు. చుట్టుపక్కల గ్రామాలకు మాకు రాలేదు, గుడిపాడు కానీ, పిఆర్పల్లి కానీ, లేదా పక్కన ఉన్నటువంటి చంద్రపల్లి కానీ, ఇంకా గ్రామాల ప్యాపిలి కానీ చుట్టూ దీని ప్రభావం సూర్యకిరణం ఎంత ఫాస్ట్ గా అయితే వెలువడుతుందో అంత ఫాస్ట్ గా ఇది వ్యాప్తి చెందుతుంది. సూర్యకిరణం అంటే సూర్యుడు వెలుతురు వచ్చినప్పుడు ఎంత ఫాస్ట్ గా అయితే పోతుందో అంత ఫాస్ట్ గా వెలుతురైగా ఫాస్ట్ గా పోయేటువంటి ఈ యురేనియాన్ని వ్యతిరేకించమని కోరుకుంటూ.